ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మనకి చాలా వరకు ప్రభుత్వంపై వ్యతిరేకత తీవ్రంగా వ్యక్తమవుతుంది. కోర్టులు, లాయర్లు, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల వారు కూడా దీన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. ఈ టైటిలింగ్ యాక్ట్ కారణంగా ప్రభుత్వం కేవలం కోర్టు కేసులను తగ్గించడానికి, కోర్టుల్లోని జరుగుతున్నటువంటి వివాదాలు పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నట్టు చెబుతున్నప్పటికీ కూడా ఈ యాక్ట్ కారణంగా సామాన్యుడు చాలా ఇబ్బందులకు లోనవుతాడని చెప్పి చాలామంది తెలియజేస్తున్నారు. దీంట్లో ప్రధానమైనటువంటిది కోర్టులకు వెళ్ళడానికి అవకాశం లేకుండా హైకోర్టుకు మాత్రమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా హైకోర్టుకు మాత్రమే అప్పీల్ చేసుకోవాలి. అయితే కింద కోర్టులోని ఇప్పటికే రెవెన్యూ శాఖ ఎక్కడెక్కడ ప్రభుత్వ భూమి ఉంది, ఎక్కడ ప్రభుత్వ భూమి లేదు అన్నీ కూడా సర్వే చేసి అన్నీ కూడా మనకి ఏదైతే ఇంటర్నెట్లోని భద్రపరిచారో అవన్నీ కూడా ఇంటర్నెట్లో భద్రపరచడం జరిగింది. అయినప్పటికీ కూడా దీనిపైన మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్లో కూడా దీనిపైన చూసి దానికి ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి రిజిస్ట్రార్ శాఖ వారు కూడా ధృవీకరించిన పిదప మాత్రమే రిజిస్ట్రేషన్ అనేవి ప్రస్తుతం జరుగుతున్నాయి. అయితే ఈ వ్యవస్థలోని ఇటువంటి వ్యవస్థలు ఇవన్నీ కాదని కేవలం ఒక అధికారికే అధికారాలు ఇస్తూ, అంటే సంబంధిత తహసీల్దారు లేదా డిప్యూటీ తహసీల్దార్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి వారు ధృవీకరించాలి. ఏదైనా అమ్మాలన్నా కొనాలన్నా మన ఆస్తిని తనఖా పెట్టాలన్నా అన్నిటికీ కూడా వారి అప్రూవల్ తీసుకోవాలి. ఇప్పటికే రెవెన్యూ శాఖలోని ఏ పని కోసం వెళ్ళినా కూడా వేలాది లక్షలాది రూపాయలు ముడుపుల రూపంలో చెల్లిస్తేనే కానీ ఫైల్ కదలదు. రేపు రండి ఎల్లుండి రండి అని తిప్పుతున్నటువంటి పరిస్థితుల్లో బయట మాత్రం బోర్డులు ఉంటాయి, లంచాలు అడిగితే మాకు ఫిర్యాదు చేయండి అని. ఫిర్యాదు ఎంతమంది చేస్తారు, ఎన్ని చేస్తారు అనేది కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అయితే ఇది బాగా అలవాటైపోయింది. రెవెన్యూ శాఖలో ఈ యొక్క వ్యవస్థ ఇప్పటికే అంతంత మాత్రంగా ఉన్నటువంటి వ్యవస్థ రేపు ఇంకా ఎవరైనా బలమైన వ్యక్తి లేదంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆ భూమి తనకు చెందిందని చెప్పి సంబంధిత అధికారి ధృవీకరించాలంటే ఆ అధికారి ధృవీకరించడానికి కూడా ఎటువంటి పరిస్థితులు వెనకాడకుండా తనకు వచ్చే డబ్బుల్నే చూసుకుంటారు తప్ప ఇతర విషయాల్లోని వారు దృష్టి పెట్టరు. దాన్ని ఏదో రకంగా తప్పుదోవ పట్టించడానికి కూడా ప్రయత్నించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ చట్టాన్ని కంపల్సరీగా వ్యతిరేకించాలని చెప్పి లాయర్లు కానీ ఇతర ప్రజా సంఘాల వారు కానీ దీనిపైన దృష్టి పెడుతున్నారు. ఇదే ప్రభుత్వం దీన్ని అమలు చేస్తే మాత్రం ఇప్పటికే ప్రభుత్వం పట్ల పూర్తి స్థాయి వ్యతిరేకత రావడానికి కూడా ఈ చట్టం కూడా ఒక కారణం కావచ్చు. దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి ఈ కొత్త చట్టాన్ని తక్షణం ఉపసంహరించకపోతే మాత్రం లాయర్లు ఆందోళనకు దిగుతున్నారు. లాయర్లే కాదు, సామాన్య ప్రజానీకం కూడా దీని పట్ల తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు.
కోర్టులో ఉన్నటువంటి కేసులను కేవలం రెవెన్యూ శాఖ వారే పరిష్కరించాలి అంటే ఇప్పటివరకు మనకు ఆల్రెడీ జేసీ కోర్టులు ఉన్నాయి, ఆర్డీఓ కోర్టులు ఉన్నాయి, తహసీల్దార్ కోర్టులు ఉన్నాయి. ఆ కోర్టులో పరిష్కారం కావడం లేదు. అయితే ఇకపైన వారికి అధికారం ఇవ్వడం వల్ల వారే డెసిషన్ తీసుకొని తమ మేరకు న్యాయం చేస్తారా చేయరా, ఎంత మేరకు డబ్బులు తీసుకుని అవతల వారికి యువతల వారికి న్యాయం చేస్తారా అనేది కూడా మనం గమనించగలగాలి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఇటువంటి యాక్టివిటీకి, ఇటువంటి చట్టానికి ప్రజలందరూ కూడా బద్దులు కాకుండా వారు కూడా వ్యతిరేకత వ్యక్తం చేస్తుండటంతో ప్రభుత్వం దీనిపైన పునరాలోచన చేసి ఇటువంటి చట్టాలు చేసేటప్పుడు ప్రజలపైన దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా ఆలోచించి తగిన మేరకు నిర్ణయం తీసుకోవాలి తప్ప ఇష్టానుసారంగా చట్టాలను తీసుకొచ్చి ప్రజలపైన మోపితే మాత్రం ప్రజల నుంచి వ్యతిరేకత ఇటువంటి వ్యక్తం చేయడం జరగక తప్పదు. కాబట్టి ప్రభుత్వానికి ఇంకా వ్యతిరేకత పెరగకుండా ఇటువంటి చట్టాలను తక్షణం ఉపసంహరిస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటిస్తేనే తప్ప ఇటువంటివి ముందుకెళ్ళే అవకాశం లేదు. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సన్మూర్తి, సామాజిక విశ్లేషకులు. ధన్యవాదాలు.